ఆకుకూరలు మంచివన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ ఆకుకూరలో కూడా the best ఏమిటంటే తోటకూర. ఇది ఆకుకూరలో రారాజు అని చెప్పొచ్చు. సీజన్లు మారినప్పుడు రోగాల నుంచి రక్షణ కల్పిస్తుంది. దీంట్లో ఉండేటటువంటి సోడియం, పొటాషియం గుండెకు మేలు చేస్తాయి. అలాగే దీంట్లో ఉండేటటువంటి vitamin A, C, D, E, K, B12, B6 ఇలాంటివన్నీ కూడా ఆరోగ్యానికి మంచివి. దీంట్లో ఉండే పీచు జీర్ణశక్తిని పెంచుతుంది, కొవ్వుని తగ్గిస్తుంది. ఇక పెరుగు తోటకూర అని మనం ఏదైతే అంటామో అది మనం రోజువారీగా వాడుకునేటటువంటి తోటకూర. దీన్ని సంస్కృతంలో శాఖవేర అంటారు. ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది, చలవ చేస్తుంది, వంటికి పట్టిన నీళ్ళని గుంజేస్తుంది, మూత్రపిండాన్ని శక్తివంతం చేస్తుంది. తోటకూర వేళని కడిగి సమూలంగా తీసుకొని ముక్కలుగా తరిగి దంచి చిక్కటి రసం తీసి ఆ రసానికి రసం పొడి కలుపుకొని చారు కాచుకొని తాగితే విరేచనం సాఫీగా అవుతుంది, జీర్ణకోశం బలంగా తయారవుతుంది, మొలల వ్యాధి ఏమైనా ఉంటే తగ్గుతుంది, రక్తస్రావాన్ని తగ్గించే నేచర్ దీనికి ఉంది.